Hi friends, this is Appaji Akiri. Welcome back to Telugu Icon channel. Dear friends, మీరు అనుకున్న విధంగానే కూటమి ప్రభుత్వాన్ని మనం తీసుకురాగలిగాం. నిరుద్యోగ అభ్యర్థుల పాత్ర ఇందులో చాలా ఉంది, నాకు తెలుసు. ఎందుకంటే నిరుద్యోగ అభ్యర్థులు నరక యాతన అనుభవించారు గత ప్రభుత్వ హయాంలో. ఎమ్మెల్యేలని, ఎంపీలని, మినిస్టర్లు ఎంత వేడుకున్నా ఎవరు పట్టించుకోలేదు. దానికి ఫలితం అనుభవిస్తున్నారు. సో దానికోసం ఎక్కువ మనం మాట్లాడదు, ఎందుకంటే ఒకరిని బాధించిన ఫలితం ఏ విధంగా ఉంటుందనేది వారు చూస్తూ ఉన్నారు. వారు సంక్షేమం మీద దృష్టి పెట్టి డబ్బులు ఇచ్చేస్తాం, గెలిచేస్తాం మళ్ళీ అని చాలా ఆశతో ఎదురు చూస్తారు. అమాయకత్వంతో, అజ్ఞానంతో వాళ్ళు పరిపాలన సాగించారు. అదేవిధంగా మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అవుతుందనే అజ్ఞానంతో, అనాలోచనతో ఆలోచించారు. సో మనకు తెలుసు ఈ గవర్నమెంట్ అనేది కూటమి ప్రభుత్వం వస్తుందని మనకు తెలుసు. ఎందుకంటే చాలా బలమైన వ్యక్తుల సమూహం అనేది ఈ కూటమి ప్రభుత్వం. ఒక చంద్రబాబు నాయుడు గారు, ఒక పవన్ కళ్యాణ్ గారు, ఒక మోడీ గారు కాదు, ముగ్గురు కలబోసిన ఒక నూతన ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక బలమైన వ్యక్తి ఇందులో ముందుండి నడిపిస్తున్నారు. సో కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ 100% రాబోతుంది. అదేవిధంగా రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం మెగా డిఎస్సి ఫైల్ మీద పెట్టబోతున్నారు. మరి మెగా డిఎస్సి అనేది అంటే నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్కి సప్లిమెంటరీ నోటిఫికేషన్ వస్తుందా, లేదా ఈ నోటిఫికేషన్ రద్దు చేసి నూతన నోటిఫికేషన్ ఇస్తారని మనకి రేపే తెలియనుంది. మెగా డిఎస్సి ఫైల్ మీద సంతకం మాత్రం రేపు జరుగుతుంది. మెగా డిఎస్సి అంటే 15,000 పోస్టులు పైనే ఉండనున్నాయి. ఎందుకంటే 6,000 10,000 పోస్టులతో మెగా డిఎస్సిని ప్రచారం చేసుకొని ఫెయిల్ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే వారు ఇచ్చిన మొదటి సంతకం చేయబోతున్నారు కాబట్టి ఆ మెగా డిఎస్సి అనే దాని శ్లోకంతో ముందుకు వచ్చారు కాబట్టి తప్పకుండా 15,000 నుంచి 20,000 పోస్టులు మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఒకవేళ పెరిగినా పెరగచ్చు. ఎందుకంటే ఎస్జిటి పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు భారీగా పెరిగే అవకాశం ఉంది అని చెబుతున్నారు చాలామంది విద్యావేత్తలు. ఎందుకంటే టీచర్స్ సంఘాలు కూడా చెబుతున్నాయి దాదాపు 23,000 నుంచి 28,000 పోస్టులు ఖాళీగా వస్తాయి. GO number 117 రద్దు చేసి సింగిల్ సబ్జెక్ట్ టీచర్స్ని ఇంట్రడ్యూస్ చేయండి, తెలుగు మీడియంని కూడా పెట్టండి, సో వారందరినీ ఆ పోస్టులన్నీ కూడా భర్తీ చేయండి అంటూ ఉపాధ్యాయ ఐక్య వేదిక నుంచి కూడా మెమోరాండం అనేది గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. సో కాబట్టి మనకి ఒక మంచి డిఎస్సి నోటిఫికేషన్ అనేది రాబోతుంది. దానికి సమయం కూడా 3 నుంచి 4 నెలలు ఉండే అవకాశం కూడా ఉంది. ముందుగా ఒక టెట్ కూడా నిర్వహించే అవకాశం ఉంది అనేది సమాచారం. ఎందుకంటే కొత్త బ్యాచ్లు రిలీవ్ అవుతున్నాయి కాబట్టి వారికి కూడా టెట్ కండక్ట్ చేసి నెక్స్ట్ వెంటనే డిఎస్సి కండక్ట్ చేసి ఈ రన్నింగ్ కల్లా టీచర్ పోస్టులు భర్తీ చేసే అవకాశం కనబడుతూ ఉంది. దీనికి సంబంధించిన సమాచారం అన్ని న్యూస్ పేపర్లు ఈరోజు కనబడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా రేపు మెగా డిఎస్సి ఫైల్ మీద సంతకం చేసిన తర్వాత మరిన్ని వివరాలు మనకి రానున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్. మరిన్ని వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. Okay friends, thank you, bye.